కొంతమంది పిల్లలు అడుగుతుంటారు మామూలుగా, నాన్న నా పళ్ళకి క్యావిటీస్ ఎందుకు వస్తున్నాయి, నేను చాక్లెట్లు ఏమీ తినట్లేదు కదా. కొంతమంది పిల్లలే కాదు, తల్లిదండ్రులు కూడా అడుగుతుంటారు. యాక్చువల్గా మేము కొత్తగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ బుగ్గకి అన్నం పెట్టుకుంటారండి వాళ్ళు, చాక్లెట్స్ ఎప్పుడు తినరు. ఈ బుగ్గకి అన్నం పెట్టుకుంటే ఏమవుతుందంటే, ఆ బుగ్గకి అన్నం పెట్టుకోవడం వల్ల, ఎక్కువసేపు అన్నం పెట్టుకోవడం వల్ల బ్యాక్టీరియా అనేది ఎక్కువసేపు డెవలప్ అయ్యి ఎక్కువసేపు డికే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆ పిల్లల్లో మనం ఎక్కడ క్యావిటీస్ అబ్జర్వ్ చేయం, ఎక్కడైతే బుగ్గకి అన్నం పెట్టుకుంటారో ఆ సైడ్ మాత్రమే క్యావిటీస్ ఉంటాయి. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, less the eating habit duration, ఎంత తక్కువసేపు తింటే అంత మంచిదండి. ఓకే, పిల్లలు గంటలు గంటలు తినడం అనేది అడ్వైజబుల్ కాదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి.